3 minutes short అది చెప్తున్నారు. అది నేను రాసి షూట్కి వెళ్ళే రోజు వరకు నాకు లేదు, నేను సింగిల్ షాట్లో తీస్తానని కట్ వెళ్దామని ఉండే. బట్ ఆయనతోటి అంతకుముందు ఒక 3 days జర్నీలో ఇది సింగిల్ షాట్ పెడితే ఆయన చేస్తాడు 100% మనల్ని చాలా బాగా చేస్తాడని నమ్మి చేసినందుకు అసలు రేపొద్దున మీకు sasivadane ఒక మంచి ప్రేమ కథగా దీని మించి ఉంటుంది ఫాదర్ అండ్ సన్ ఎమోషన్ అనేది. గ్యారీ గారు లిటరల్లీ ఎన్నిసార్లు మార్చాను, ఎన్ని షాట్లు మార్చాను, పాపం ఆయన ఓపిక్కి, ఆయన ఎక్స్పీరియన్స్కి, నాకు ఇచ్చిన రెస్పెక్ట్కి thank you అండి. నీకు మిగతా వాళ్ళు ఏమన్నా మర్చిపోయి ఉంటే సారీ అండి. మా గౌరీ గారు కాస్ట్యూమ్స్ అది మాట్లాడారు కదా డిఓపి గారు, అంటే నేను జస్ట్ ఈ అమ్మాయిని ఇలా చూద్దాం అనుకుంటున్నానండి అన్నాను అంతే. నాకు లుక్ టెస్ట్ వరకు ఆ అమ్మాయి ఎలా ఉంటుందో తెలియదు, ఆ కాస్ట్యూమ్స్ ఎలా ఉంటాయో తెలియదు. లిటరల్లీ తీసుకొచ్చి చూపించి ఇలా ఉంటుందండి సాయి గారు అంటే అసలు చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను మేడం. ఎప్పటికీ thanks చెప్పుకోలేను మేడం, మీకు లైఫ్ లాంగ్ రుణపడి ఉండడం తప్ప, ఎందుకంటే మీరు లేకపోతే నాకు ఈ సినిమా లేదు లిటరల్లీ. ఇంకేమన్నా మర్చిపోయింటే సారీ అండి. వచ్చిన వాళ్ళందరికీ thank you. ఇంకొక 6 రోజులండి, మీ అందరూ సపోర్ట్ చేసి ముందుకు తీసుకెళ్తే మాలాంటి చిన్న సినిమా బతుకుతుంది. ఇంకో ఛాన్స్ వస్తే అందరం కొంచెం కష్టపడి మంచి సినిమాలు చేయడానికి ట్రై చేస్తాం.